హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. I hope మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజైతే మేము దసరా పండుగ కోసమని సత్తులైతే చేసుకుంటున్నాము. దసరా పండగ అయితే బొడ్డమ్మ పున్నం రోజు బొడ్డమ్మను వేసి, ఆ తర్వాత వచ్చే అమావాస్య రోజు ఎంగిలి పూల బతుకమ్మ అయితే ఆడుకుంటారు. ఎంగిలి పూల బతుకమ్మ నుండి 9వ రోజుకి సద్దుల బతుకమ్మ పండుగని జరుపుకుంటాము. ఆ సద్దుల బతుకమ్మని అయితే రకరకాల పూలతో అందంగా చక్కగా అయితే పేర్చుకుంటాము. పేర్చుకొని బతుకమ్మ తల్లికి 5 రకాల సత్తులు చేసి నైవేద్యంగా అయితే పెట్టుకుంటారు. మేము కూడా 5 రకాల సత్తులు చేసుకున్నాము. అవేంటంటే మక్క సత్తు, పెసర సత్తు, పల్లి సత్తు, నువ్వుల సత్తు, బియ్యం సత్తు చేసుకున్నాము. ఈ సత్తులు చేసుకోవడానికి ముందుగా మనం చేసుకునే మక్కల్ని, పెసర్లని, బియ్యంని, నువ్వుల్ని, పల్లీల్ని వేయించుకొని చల్లారాక మిక్సీ పట్టుకొని వాటికి చక్కెర కానీ బెల్లం పౌడర్ కానీ మిక్స్ చేసుకుంటారు. మేమైతే చక్కెరతో చేసుకున్నాము. కొంతమంది బెల్లంతో కూడా చేసుకుంటారు. కొంతమంది ఇష్టం ఉంటే నెయ్యి కూడా యాడ్ చేసుకుంటారు. మేము నెయ్యి కూడా యాడ్ చేసుకున్నాము. ఇంకా ఇంతకీ మీరు సత్తులు చేసుకున్నారా? చేసుకుంటే ఏమేం సత్తులు చేసుకున్నారా అనేది కామెంట్ బాక్స్లో చెప్పండి. నా వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే నా వీడియోకి ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ చూడడం ఫస్ట్ టైం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దానివల్ల నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. నా వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఉంటా మరి, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye. Thank you for watching.